ఈ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. కాబట్టి ఈ అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ 9 రోజులలో కోరికలు కోరుకుని పూజ చేసినట్లయితే వారు కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు అంటే 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటూ ఉంటాము. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. కాబట్టి వారాహి అమ్మవారు చాలా మహిమగలది. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వర్తిస్తుంది. కాబట్టి లలితాదేవి నుంచి వారాహిదేవి ఉద్భవించి కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు మరియు కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు, ఇల్లు కట్టాలనుకునేవారు, మంచి ఆరోగ్యం కావాలి అనుకునేవారు, ఇంట్లో డబ్బు సమస్యలు ఉన్నా, ఇలా మీ ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ శక్తివంతమైన వారాహి అమ్మను పూజించినట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి ఈ వారాహి నవరాత్రులు మొత్తం 9 రోజులు ఉంటాయి. ఈ 9 రోజుల్లో ఏదైనా ఒక రోజున నేను చెప్పబోయే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఒక్కరోజు చేసే ఈ వారాహి పూజ చాలా మహిమగలది. కాబట్టి 9 రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది. ఈ నవరాత్రుల్లో ఆ వారాహి అమ్మని ఒక్కసారి పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మన పైన పడుతుంది. కాబట్టి వారాహి అమ్మవారికి పూజ సాయంత్రం 6 నుంచి 9 లోపు చేసుకోవాలి. మీ ఇంట్లో అమ్మవారి పూజ చేయాలి అనుకుంటే వారాహి అమ్మవారి ఫోటోను తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని అమ్మవారి ఫోటోను పెట్టండి. లేదా మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ఉన్నా కానీ సరిపోతుంది. ఈ వారాహి అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. కాబట్టి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోలేని వారు పసుపుతో చిన్న ముద్దలాగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి పూజలు చేసుకోవచ్చు. కాబట్టి ఈ వారాహి నవరాత్రులు జూలై 6వ తేదీన ప్రారంభమయ్యి 15వ తేదీన ముగుస్తాయి. ఈ 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అయితే అలా చేయలేని వారు కనీసము ఒక్కరోజైనా కూడా ఓపిక చేసుకుని అమ్మవారి పూజను చేసుకోవాలి. మీ ఇంట్లో వారాహి పూజ చేయాలి అనుకుంటే ముందుగా తలస్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. మీ ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్నాక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మరియు మీ ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి. అలా కలకలలాడుతూ ఉన్నటువంటి గుమ్మంని చూసి అమ్మవారు మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. మరియు వారాహి అమ్మవారు పూజలో ఖచ్చితంగా ఎర్రని పుష్పాలు ఉండాలి. ఈ వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలను అమ్మవారికి సమర్పించాలి. ఈ అమ్మవారిని పూలతో అలంకరించిన తర్వాత అమ్మవారి ముందు తాంబూలం సమర్పించి పూజను ప్రారంభించాలి. అయితే ముందుగా పూజ గదిలో ఒక చిన్న అష్టదళ ముగ్గును వేసి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించుకోవాలి. అలా దీపం ప్రమిదకి కుంకుమ బొట్టు పెట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 5 వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే అమ్మవారి పూజలో నైవేద్యంగా మన ఇంట్లో ఏ పండ్లు ఉంటే ఆ పండ్లు, వీలైతే దానిమ్మ పండును సమర్పించాలి. అలా మీ శక్తి కొద్దీ ఎన్ని నైవేద్యాలైనా సరే అమ్మవారికి సమర్పించుకోవచ్చును. అయితే వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా కూడా బెల్లం పానకాన్ని మాత్రము తప్పనిసరిగా నివేదించాలి. ఎందుకంటే బెల్లము అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి పూజలో బెల్లం పానకాన్ని సమర్పిస్తే అమ్మవారి సంతోషించి మన పైన వరాల జల్లును కురిపిస్తూ ఉంటుంది. మరియు అమ్మవారికి మన శక్తి కొలది బ్లౌజ్ పీస్ను లేదా అమ్మవారికి చీరను సమర్పించుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి సమర్పించినటువంటి చీరను మనమైనా కట్టుకోవచ్చు, లేదా ఒక ముత్తైదువును పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమలతో సహా ఆ చీరను ఇవ్వవచ్చును. చివరిగా అమ్మవారికి హారతిచ్చి నమస్కారం చేసుకొని మనం మన మనసులో ఉన్నటువంటి కోరికలను అమ్మవారికి చెప్పుకొని 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ధూపాన్ని వేయాలి. ఈ అమ్మవారి పూజలో ధూపము చాలా ముఖ్యమైనది. కాబట్టి పూజ చేసుకునేటప్పుడు ఒక శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారి మంత్రాన్ని 9 సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని చదవాలి. ఈ మంత్రం గుర్తులేని వారు అమ్మవారికి 12 నామాలు ఉన్నాయి. ఆ నామాల్లో ఏ ఒక్కదాన్నైనా కూడా నన్ను స్మరించుకోవచ్చును. ఏ నామాన్నైనా కూడా 9 సార్లు జపించాలి.
11 లేదా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఆ మంత్రాన్ని జపించుకోవచ్చును. ఈ విధంగా నవరాత్రులు మొదలైనప్పటి నుంచి కూడా ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవాలి. కాబట్టి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది ఇలా జపించినట్లయితే. అలాగే ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మనం కోరిన కోరికలు తీరడం లేదు అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు చాలా శక్తివంతమైన అమ్మవారు బీజ మంత్రాన్ని జపించి చూడాలి. జపించినట్లయితే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఆ మంత్రాన్ని, నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని గనక 9 సార్లు కానీ 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించినట్లయితే అమ్మవారి అనుగ్రహం కలగటమే కాకుండా మనకున్నటువంటి శత్రుబాధలు పీడలు కూడా చేస్తుంది మన అమ్మవారు. ఆ మంత్రం ఏమిటి అంటే ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించవచ్చును. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలకు పరిష్కారము దొరుకుతుంది. కాబట్టి అమ్మవారు ఏదో ఒక రూపంలో మీ సమస్యను తొలగిస్తుంది. అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ పెట్టుకోవాలి. ఒక రాగి చెంబుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని దాని నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచుకోవాలి. అలా నవరాత్రులు అయ్యేంత వరకు కూడా ఈ 9 రోజులు రాగి చెంబులో నీరు ఉంచుకొని మారుస్తూ ఉండాలి. ఈ విధంగా రాగి చెంబులో కొత్త నీటిని నింపి మీ పూజ గదిలో పెట్టడం వల్ల మీరు ఒక్కొక్క రోజు పూజ చేసినా కూడా సరే 9 రోజులు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. మీరు ఏ రోజు పూజ చేస్తూ ఉన్నారో ఆ రోజున పూజ చేసే రోజున అమ్మవారి పేరు మీద ఉపవాసం ఉంటే మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు పాలు అలాగే పండ్లను తీసుకొనవచ్చును. అయితే ఉపవాసం ఉండలేని వారు ఒక పూట ఆహారాన్ని తీసుకోవచ్చును. ఈ వారాహిమాతకు భక్తి మాత్రమే చాలా ప్రధానమైనది. కాబట్టి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా భక్తి ప్రపత్తులతో పూజ చేసుకోవాలి. అయితే 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి మరియు సాత్విక ఆహారం తీసుకోవాలి. మాంసాహారము అస్సలు తీసుకోకూడదు. అలాగే ఈ నవరాత్రులు 9 రోజులు కూడా మధ్యాహ్న సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. ప్రత్యేకంగా దీక్ష చేయలేం అనుకున్నవారు నిత్యము దీపారాధన చేసి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకున్నా కూడా సరిపోతుంది. కాబట్టి ఈ వారాహి నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారి ఫోటోని ఏం చేయాలి అనే సందేహం మీకు రావచ్చును. కాబట్టి అమ్మవారి ఫోటోను మీ పూజ గదిలో ఉంటే చాలా మంచిది. లేదా దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారిని నిమజ్జనం చేయవచ్చును. ఈ విధంగా వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా సరే అది ఖచ్చితంగా తొలగిపోతుంది. శక్తివంతమైన గల అమ్మ మన వారాహి మాత. నరఘోష తొలగడానికి వారాహిదేవి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలని పండితులు చెబుతూ ఉన్నారు. ఏ వ్యక్తికైనా కూడా జీవితంలో ఎదురవుతున్నప్పుడు దృష్టి దోషము లేదా ఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడలు, భయాందోళనలు వంటివి తొలగడానికి మన వారాహిమాత పూజ చాలా విశేషమైనది. మనకు సమాజంలో కీర్తిని గడించాలన్నా లేదా గుర్తింపు పొందాలి అనుకున్న పనుల యందు విజయాన్ని పొందడానికి ఈ వారాహిదేవిని పూజించడము, ఈ వారాహి నవరాత్రుల్లో భక్తి శ్రద్ధలతో పూజ చేయడం వలన సత్ఫలితాలు పొందవచ్చునని మన పండితులు చెబుతూ ఉన్నారు. మనకు శ్రీ విద్యా సంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రుల్లో ఆషాఢంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రి కూడా ఒకటి. వారాహిదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలితాదేవి యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ కూడా వారాహి యొక్క అధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అని అంటూ ఉంటారు. అమ్మవారి స్వరూపాన్ని గమనిస్తే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖ, చక్ర, హల అంటే నాగలి, ముసల అంటే రోకలి, పాశ, అంకుశ, వరద, అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఇది మహావరాహి యొక్క స్వరూపము. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా అమ్మవారు ఉపాసకుల పూజలు అందుకుంటూ ఉంటుంది. వారాహి అనగా భూదేవి అని. ధాన్యలక్ష్మి ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. అయితే వీటిల్లోని ఆంతర్యం ఏమిటి అంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడుతూ ఉంటారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. అయితే నాగలి భూమిని విత్తనం చేసే ముందు తయారు చేయడానికి వాడుతూ ఉంటాము. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరేపిస్తుంది. శక్తిలోని సౌమ్యము శ్యామల అయితే ఉగ్రం వారాహి శ్రీ విద్యా గద్యంలో అహంకార స్వరూప దండనాథ సంసేవితే బుద్ధి స్వరూప మంత్రిణ్యోపసేవితే అని లలితను కీర్తిస్తూ ఉంటాము. దేవీ కవచంలో ఈ తల్లి ప్రాణ సంరక్షణి, ఆజ్ఞాచక్రము ఆవిడ నివాసము. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తూ ఉంటుంది. కాబట్టి రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతూ ఉంటారు. దేశము ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిదేవిని ప్రార్థన చేయడం జరుగుతూ ఉంటుంది.
కాబట్టి అమ్మ ఉగ్రంగా కనబడినప్పటికీ కూడా బిడ్డలను కంటికి రెప్పలాగా కాపాడే కన్నతల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పినటువంటి వారాహి నామాలు పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాళి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, అగ్ని 12 నామాలను దేశము సుభిక్షంగా ఉండాలని, మనమంతా కూడా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాలను పట్టి ప్రార్థన చేయాలి. మన పురాణాల ప్రకారము శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. అయితే కొన్ని నమ్మకాల ప్రకారము 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. అమ్మవారిని దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, వారాహి, కౌమారి, చాముండి, నారసింహి, వినాయకిగా పిలువబడే ఈ సప్తమాతృకల్లో ఒకరుగా వారాహదేవతి అమ్మవారిని ఉంటారు. పురుషావతారాల నుంచి ఉద్భవించిన వారే ఈ సప్తమాతృకలు. బ్రహ్మ నుండి బ్రాహ్మణి, విష్ణువు నుండి వైష్ణవి, పరమేశ్వరు నుండి మహేశ్వరి, ఇంద్రుని నుండి ఇంద్రాణి, వరాహావతారం నుండి వారాహి, స్కంద నుండి కౌమారి, నరసింహావతారం నుండి నరసింహి, వినాయకుని నుండి వినాయకి ఈ సప్తమాతృకలుగా ఉద్భవించారు. వారిలో వారాహి అమ్మవారి అవతారం చాలా ప్రత్యేకమైనది. ఆమె వారాహి దేవగా ఆ పరమేశ్వరుని క్షేత్రానికి క్షేత్రపాలికగా కాపు కాస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. మూర్తి స్త్రీతత్వమే ఈ వారాహి మాత. పూర్వము హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన శ్రీ మహావిష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వాన్నే వారాహి అని అంటారు. అయితే దేవి భాగవతము, మార్కండేయ పురాణము, వరాహ పురాణం వంటి పురాణాల్లో అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాల్లో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. మరియు లలితాదేవికి సైన్యాధిపతిగా ఈ వారాహిదేవిని వర్ణిస్తూ ఉంటారు. అందుకే అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఈ వారాహీదేవిని ఆరాధిస్తే మన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని మరియు కుండలిని శక్తి జాగృతం అవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్నటువంటి నమ్మకము. ఈ నవరాత్రుల్లో వారాహిదేవి పేరున ఉన్నటువంటి మూలమంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి అన్నది భక్తులకు అనుభవమయ్యే విషయము. ఈ వారాహిమాత కాశీ క్షేత్రపాలికే ఈ సప్తమాతృక. సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్నటువంటి కాశీ పట్టణానికి క్షేత్రపాలికగా ఈ వారాహిదేవిని కొలుస్తారట. అయితే చాలా చోట్ల శివుడే క్షేత్రపాలకునిగా ఉంటాడు, కానీ ఆ పరమశివునికే ఈ వారాహిదేవి క్షేత్రపాలికగా ఉంది అన్నమాట. కాశీ క్షేత్రానికే కాదు, తంజావూరు బృహదీశ్వరాలయానికి ఈ మాత క్షేత్రపాలికగా కాపలా కాస్తుందట. ఈ తంజావూరు బృహదీశ్వరాలయంలో ఈ అమ్మవారికి ప్రత్యేకంగా ఓ ఆలయం కూడా ఉంది. ఆ ఆలయంలో అమ్మ నల్లని రాతితో వరాహ ముఖంతో నిండుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తూ ఉంటుంది. ఆ రూపాన్ని చూడాలి అంటే నిజంగా పెట్టి పుంటాలి అంతే ఉంటుంది ఆ అమ్మ స్వరూపము. అమ్మవారి రూపము ఇక్కడ చాలా చక్కగా ఉంటుంది. అలాగే కాశీనగరంలో అయితే నీలిరంగులో దర్శనమిస్తుంది. వరాహ రూపంలోనే 6 చేతులు, శంకు, సుదర్శన చక్రాలతో, శిరస్సుపై చంద్రవంకతో ప్రశాంతంగా దర్శనమిస్తుంది. సప్తమాతృకలందరిలోనూ కూడా ఈ అమ్మవారు అత్యంత ప్రత్యేకమట. చాలా శక్తివంతురాలిగా ఈ వరాహిదేవిని స్తుతిస్తూ ఉంటారు. రాక్షసులను మట్టుపెట్టే సమయంలో ఆమె చూపిన తెగువకు చిహ్నంగా, ధైర్య సాహసాలకు ప్రతీకగా ఆమెను కొలుస్తూ ఉంటారు. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే మన జాతకంలోని కాలసర్పదోషము లేక ఎలాంటి దోషాలైనా కూడా దూరమవుతాయి. ఈ వారాహిదేవికి నైవేద్యంగా దానిమ్మ పండు, బెల్లం పానకము, పులిహోర సమర్పించవచ్చును. ఈ అమ్మవారిని బ్రహ్మముహూర్తంలో ఈ వారాహిదేవి ఆరాధన చేయటంతో అద్భుతమైన ఫలితాలను పొందవచ్చును. మరియు అమ్మవారికి ప్రత్యేకంగా సాయంత్రము 6 నుంచి 9 లోపు పూజ చేసినట్లయితే ఉన్నటువంటి ఎలాంటి శత్రుభయం కూడా తొలగిపోతుంది కదా ఫ్రెండ్స్. ఆ వారాహి మాత అమ్మవారి అనుగ్రహము మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.